హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆదివారం కదా, కాబట్టి పిల్లలు ఇంటికాడే ఉంటారని ఈరోజు మటను బోటి రెండు కలిపి వండినండి. మళ్ళీ ఏట రక్తం కూడా వండిన, ఫ్రై చేసిన. మటన్ బోటి కలిపి వండితే చాలా బాగుంటుందండి. చపాతీలోకి సూపర్ ఉంటుంది. చపాతీలు కూడా చేసిన మా పిల్లలు మంచిగా తింటారండి. ఈ రెండు రక్తము ఏట రక్తం అండి, అది ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే రక్తం తెచ్చి, ఏట రక్తం అండి, తెచ్చి ఉడకబెట్టాలి నీళ్ళల్లో. ఉడకబెట్టినాక ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలో తాలింపు వేయాలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వేసి ఉడకబెట్టినాక ఫ్రై చేసినాక ఈ నలుపు అనేది వేయాలి. నలుపు అంటారండి అది, ఏట రక్తం అనరు. అది ఉడకబెట్టినాక నల్లగా అవుతుంది కాబట్టి నలుపు అని పిలుస్తారు. మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలండి చిన్న మంట మీద. ఇది ఇంకో కుక్కర్లో నూనె పోసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు అయితే వేసిన. ఈ రెండు బోటి మటను ఒకేసారి వేస్తానండి. ఇది అల్లం వెల్లిపాయ నూరింది అందులో వేస్తున్నా. వేసేసి ఒకసారి కలపాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మంచిగా వేగనివ్వాలండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఒకసారి పసుపు వేసినాక ఒకసారి కలపాలండి అటు ఇటు. మంచిగా ఉడికింది ఉల్లిగడ్డలు అయితే. ఫస్ట్ అయితే బోటి వేస్తున్నాండి. మంచిగా ఫ్రెష్గా వేడి నీళ్ళలో కడిగి బోటి మంచిగా కడగాలండి బోటిని. మటన్ కూడా వేయాలి. రెండు ఒకేసారి వేసి ఒకసారి మంచిగా కలపాలి. ఒకసారి మంచిగా కలపాలండి, చాలా బాగుంటుంది. బోటి మటను వంతే రెండు కలిపి వంతే సూపర్ ఉంటుందండి. ఒకసారి మంచిగా కలిపినాక మూత పెట్టేయాలి. ఫుల్ పెట్టద్దండి మూత, పైనంగా పెట్టి ఒక చిన్న మంట మీద బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాతకి ఇది సన్న మంట మీద ఉడికిచ్చినాకండి నలుపు, ఇది కూడా ఉడికేసింది. ఇట్లా సన్న మంట మీద ఉడికితే చాలా బాగుంటుందండి. లేకపోతే ఫుల్ మంట మీద పెడితే మాడిపోతుంది. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం కొంచెం వేసుకోవాలండి. పచ్చిమిర్చి కట్ చేసి వేసిన తాలింపులో కాబట్టి ఒక స్పూను కారం, ఒక స్పూన్ చిన్న స్పూను ఉప్పు వేసుకొని ఒకసారి కలపాలి.
కలిపిన తర్వాత మంచిగా ఆ ముక్కలకి కారం ఉప్పు పట్టేయాలండి, మంచిగా కలపాలి. చాలా బాగుంటుందండి చపాతీలోకి, అలా ఉట్టిగైనా తినేయచ్చు. కొంచెం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా రెండు వేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ కలపాలి. చూడండి, చూస్తుంటేనే అలా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. లాస్ట్కి కొత్తిమీర పుదీనా పైన వేసి మూత పెట్టేయాలి. చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత బంద్ చేసేయాలి. ఈలోపు మనం మటను బోటి ఉడి ఒక ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి ఉడికిచ్చినాం కదా, చూడండి నీరు వచ్చేసింది పైకి. మళ్ళీ మూత మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మూత తీసి కలుపుతాలి కలపాలి అట్లా. తర్వాతకి మనకు కావలసిన కారము, అంటే ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేను మూడు స్పూన్లు కారం వేసిన. అంటే మటన్లో కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి, చికెన్ అయినా మటన్ అయినా కారం వేసుకుంటేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఉప్పు తగినంత ఉప్పు. ఒకసారి మంచి కలపాలండి, కారం ఉప్పు ఆ ముక్కలకి పట్టేయాలి. ఒకసారి మళ్ళీ పైనంగా మూత పెట్టేయాలి, ఫుల్ పెట్టద్దు, ఎందుకంటే కారము ఉప్పు ముక్కలకి బాగా పట్టించినాక వాటర్ పోసుకోవాలండి. ఇవి అల్లం దంచిన నీళ్ళు ఉంటాయి, అల్లం అందులో దంచిన కాబట్టి అందులో నీళ్ళు పోసి మళ్ళీ అల్లం పోసిన, మళ్ళీ ఇంకొక సగం గ్లాసులు వాటర్ పోసి ఒకసారి కలపాలండి. మళ్ళీ ఒకసారి కలిపినాక అందులో ధనియాల పొడి, గరం మసాలా కలిపినవి అందులో వేసుకోవాలండి. ఒకసారి కలిపినాక మూత పెట్టాలి. ఇప్పుడు విజిల్ వచ్చే వరకు మనకు ఒక నాలుగు విజిల్ రావాలండి. ఇప్పుడు పూర్తిగా స్టా మూత పెట్టేసిన విజిల్ పెట్టేటట్టు ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు పెట్టాలి. ఈలోపు నేను చపాతీలు కూడా చేసినండి. వీళ్ళు ఎందుకంటే ఈలోపు అది కూర ఉడుకుతుంది కాబట్టి చపాతీలు కూడా చేసేసిన. విజిల్ బంద్ చేసినండి, నాలుగు విజిల్ వచ్చినాయి. మూత అయితే తీసిన, చాలా బాగా ఉడికిందండి మంచిగా. ముక్క కూడా భలే మెత్తగా వచ్చింది. లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి.
ఒకసారి కలపాలి. అయిపోయినట్టండి, రెడీ అయినట్టే. చాలా బాగుంటుందండి. మన ఫంక్షన్ హాల్లో ఎక్కువ చిన్న చిన్న అంటే ఏదన్నా ఫంక్షన్ చేసినప్పుడు మటను మటను అది బోటి ఒకసారి వండుతారు కాబట్టి ఉంటుంది కండి, అట్లా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో ఆ నలుపు నలుపు చూడండి ఎంత బాగుందో, అలా ఒకటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. బోటి తల అది మటను చాలా బాగా కుదిరిందండి. చూడండి గ్రేవీ కూడా చిక్కగా మంచిగా వచ్చింది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. చపాతి కూడా ఒకటి వేసుకున్నా. నిజానికి ఆ రక్ అది నలుపులో చాలా బాగుంటాయండి చపాతీలు. నేనైతే ఉట్టిగానే తినేస్తున్నా అట్లా నలుపు. మీరు కూడా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి.